హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, చంద్రబాబుకి ఘోర ప్రమాదం, టెన్షన్లో పార్టీ నేతలు. మరి పూర్తి వివరాలంటే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక విషయానికి వచ్చినట్లయితే విజయవాడ పట్టణాన్ని వరదలు ముంచెత్తుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతో జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. ఈ క్రమంలోనే సహాయక చర్యలు చేపట్టాలంటూ సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు ఆయన పట్టణంలో అర్ధరాత్రి 1 గంట సమయంలో ముంపుకు గురైన ప్రాంతాల్లో బోటులో పర్యటించారు. ఈ క్రమంలోనే ఆయనకు పెను ప్రమాదం తప్పింది. సీఎం ఎక్కినటువంటి బోటు మార్గమధ్యంలో ఒక్కసారిగా ఒకవైపుకు పూర్తిగా ఒరిగింది. ఈ నేపథ్యంలో వెంటనే తేరుకున్న సిబ్బంది బోటును తిరిగి యథాస్థితికి తీసుకొని వచ్చారు. పరిస్థితి అదుపులోకి రావడంతో అక్కడున్న అధికారులు, వ్యక్తులు, సిబ్బంది అంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో సీఎం చంద్రబాబు మరోసారి క్షేత్రస్థాయి పర్యటనకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఆయన విజయవాడలోని వరద ముంపు ప్రాంతాల్లో సోమవారం తెల్లవారుజామున 4 గంటల వరకు సుడిగాలి పర్యటన చేశారు. ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుంచి ఆయన నిర్విరామంగా పర్యటిస్తూ వరద పరిస్థితులను సమీక్షించారు. అజిత్ సింగ్ నగర్, అలాగే కృష్ణలంక, ఇబ్రహీంపట్నం, ఫెర్రీ, జూపూడి, మూలపాడు ప్రాంతాల్లో అయితే పర్యటించారనమాట. జూపూడి, మూలపాడులో ఇళ్లలోకి నీళ్లు వచ్చి వరద చేరడంతో ప్రజలు రోడ్డుపైకి వచ్చారు. ఆదివారం అర్ధరాత్రి సహాయ సమయంలో అయితే బాధితుల వద్దకు వెళ్ళిన సీఎం చంద్రబాబు సమస్యలు అయితే తెలుసుకుని వాటి పరిష్కార దిశగా అయితే కృషి చేస్తూ ఉన్నారు.